నమస్కారం అండి. chandrababu నాయుడు ఎలక్షన్ ముందు రకరకాల వాగ్దానాలు చేసి ప్రజల్ని ఏ రకంగా మోసం చేస్తున్నాడు అన్నది మనం చూస్తున్నాం. ముఖ్యంగా యువతకి నిరుద్యోగ వృత్తి ఇస్తానని, అదేవిధంగా ఫీజు రింబర్స్మెంట్ చేస్తానని, అదేవిధంగా మరి అమ్మఒడి స్కీమ్ అని అప్పుడుంటే దాన్ని తల్లికి వందనంగా మార్చి అందరికీ ఇస్తానని కూడా వాగ్దానాలు చేయడం జరిగింది. ఈ తల్లికి వందనంలో ఎన్ని కొర్రీలు పెట్టి ఎంతమందికి కొట్టారు అన్నది మనం చూస్తున్నాం. నిరుద్యోగ వృద్ధి అన్నది మాటే లేదు. అదేవిధంగా మరి ఫీజు రింబర్స్మెంట్ గురించి ముఖ్యంగా వాళ్ళ కోర్సులు అయిపోయిన వాళ్ళు ఆల్రెడీ మరి ఇంజనీరింగ్ అయితే ఫైనల్ ఇయర్ కూడా అయిపోయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి సర్టిఫికెట్లు కావాలంటే ప్రతి కళాశాల కూడా మాకు అరవై వేలు కట్టండి, లక్ష కట్టండి అని వాళ్ళు అడుగుతూ ఉన్నారు. మరి ఆనాడు chandrababu నాయుడు ఈ నిరుద్యోగ వృత్తి కానీ లేదంటే ఫీజు రింబర్స్మెంట్ కానీ ఇస్తానని వాగ్దానం చేయడం, ఈ రోజున అవన్నీ కూడా గాలి వదిలేయడంతో ఈ యువతకి నిరుద్యోగులకి కూడా ఏం చేయాలో కూడా పాల్పోవడం లేదు. మెగా డిఎస్సి అని చెప్పి అది దగా డిఎస్సి కూడా మార్చేసిన ఘనత chandrababu నాయుడు గారిని ఈ సందర్భంగా తెలియజేస్తాను. మరి అతను చేసిన మోసాలకి ముఖ్యంగా నష్టపోయిన యువతని అందరినీ కూడా సమీకరించి ఇరవై మూడో తారీఖు ఉదయం పది గంటలకు రాజమండ్రి కలెక్టరేట్ ఆఫీస్ వద్ద మరి ధర్నా చేయడం జరుగుతుంది. దానిలో భాగంగానే anaparthi నియోజకవర్గంలోని నిరుద్యోగులు, యువత అందరూ కూడా ఇచ్చేసి ఉదయం తొమ్మిది గంటలకు anaparthi వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయానికి వచ్చి ఇక్కడి నుంచి ర్యాలీగా బయలుదేరి వెళ్ళాలని అందరినీ కూడా కోరుతూ ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేయాలని, అదేవిధంగా దీనికి నాయకత్వం వహిస్తున్నటువంటి రాష్ట్ర యువజన విభాగం అధ్యక్షులైనటువంటి శ్రీ జక్కంపూడి రాజా గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. ఇది దిగ్విజయం చేయవలసిందిగా కూడా మరి యువతను అందరినీ కూడా కోరి ప్రార్థిస్తున్నాను.
నా పేరు పడాల దుర్గారెడ్డి, ఆర్కే, చిత్తూరు గ్రామం. anaparthi నియోజకవర్గ యువజన విభాగ అధ్యక్షుడిగా నియమితులయ్యాను. యువత ఈ ఎన్నికల్లో ఓటు బ్యాంక్ కేవలం చూసే chandrababu నాయుడు గారికి యువతని పక్కన పెట్టి నిరుద్యోగ వృత్తి ఇస్తాను మూడు వేలు అని చెప్పిన హామీని పక్కన పెట్టి ఇప్పుడు వరకు సంవత్సర కాలంలో ఎటువంటి ఈ హామీ నెరవేర్చకుండా యువతను పక్కన పెట్టిన chandrababu నాయుడు గారికి యువత అంటే ఏంటో చూపించాలని మన నాయకుడు jagan mohan reddy గారు ఇరవై మూడో తారీఖు సోమవారం నాడు కలెక్టరేట్కి ధర్నాగా వెళ్ళి నిరసన తెలపమని చెప్పారు. ఆ కార్యక్రమానికి మన anaparthi కాన్స్టిట్యున్సీ నాలుగు మండలాలు, anaparthi మండలం, బిక్కవోలు మండలం, పెదపూడి మండలం, రంగంపేట మండలం యువత మొత్తం అందరూ విద్యార్థులు తరలివచ్చి ఉదయం సోమవారం ఉదయం తొమ్మిది గంటలకి మన anaparthi కార్యాలయం నుండి నుంచి బొమ్మూరు వెళ్ళి బొమ్మూరు జిల్లా కార్యాలయ కార్యాలయం నుంచి వైఎస్ఆర్ కార్యాలయం నుంచి కలెక్టరేట్కి ధర్నాకి వెళ్తాం. మనకి anaparthi కాన్స్టిట్యున్సీ మన anaparthi కార్యాలయం నుంచి సోమవారం ఉదయం ఇరవై మూడో తారీఖు బయలుదేరడానికి అందరూ సన్నిహితులై రావాల్సిందిగా కోరుతున్నాం.
ముందుగా మీడియా మిత్రులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. అలాగే ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి గల ముఖ్య ఉద్దేశం ఏంటంటే, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు సంవత్సర కాలం కావస్తున్న మరి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలు వాటికి ఒక సూపర్ సిక్స్ అని పేరు పెట్టి ప్రజల్లోకి మరి తీసుకెళ్ళినటువంటి పరిస్థితి మనందరికీ తెలుసు. మరి ఎన్నికలైన అనంతరం దాదాపు సంవత్సరం కాలం కావస్తున్న ఏ పథకాన్ని కూడా పూర్తి స్థాయిలో అమలుపరచకుండా అన్ని పథకాలను కూడా అరాకొర ఇస్తూ మరి ఈ పథకం ఎక్కడితో అయిపోయింది అనేటటువంటి మాటలు మరి మనం మనం chandrababu నాయుడు గారు, అదేవిధంగా nara lokesh గారు మాట్లాడటం మనంతా చూ చూసాం. మరి ఈరోజు వీటిలో భాగంగానే సూపర్ సిక్స్లో భాగంగానే యువతకి ఉద్యోగం లేనటువంటి వారికి అందరికీ కూడా ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్పి, ఒకవేళ ఉద్యోగాలు ఇప్పించలేని పక్షంలో వారికి నిరుద్యోగ భృతి నెలకు మూడు వేలు చొప్పున సంవత్సరానికి ముప్పై ఆరు వేల రూపాయలు ఇస్తానని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఈ రోజు ఏంటంటే కనీసం ఒక్క రూపాయి కూడా వారికి చేర చేరనటువంటి పరిస్థితి. అదేవిధంగా ఆ పథకం గురించి మాట్లాడితే అసలు ఆ పథకం పేరు కూడా ఎవరు మాట్లాడేటువంటి పరిస్థితి లేదు. అలాగే విద్యార్థులకు విద్య విద్య సంబంధించినటువంటి ఫీజు ఫీజు రియంబర్స్మెంట్ బకాయిని చెల్లిస్తామని కూడా చెప్పడం జరిగింది. మరి ఆ ఆ బకాయిని కూడా చెల్లించకపోగా వారికి సర్టిఫికెట్ల విషయంలో కూడా ఇబ్బంది కలగనే ఉందని చెప్పి ఆ రోజు మాట్లాడడం జరిగింది. మరి ఆ రెండు ఈ రెండు పథకాల్లో కూడా దేన్ని కూడా పూర్తిస్థాయిలో అమలు పరచ పరచకుండా ప్రజలు ఇబ్బంది పడుతున్నటువంటి వాతావరణం ఉంది. ఈరోజు యువతను మోసం చేస్తే మరి భవిష్యత్ కాలం ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని ఒకసారి కూటమి ప్రభుత్వం గుర్తుకు తెచ్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ప్రజల తరఫున మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల తరఫున నిలుస్తూ వారికి జరిగినటువంటి అన్యాయాన్ని నిలదీయాలనే ఉద్దేశంతో ఇరవై మూడో తారీఖున జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద నిరసన తెలియజేయాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు పిలుపునివ్వడం జరిగింది. మరి ఆ పిలుపు మేరకు జిల్లాలో ఉన్నటువంటి ప్రతి యువత మరియు విద్యార్థులు అందరూ కలిసి వచ్చి మరి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి.